Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి, root x plus root y equal to root of one three three two. X and y సహజ సంఖ్యలు అయితే ఏ ఏ వాల్యూలు? క్వశ్చన్ చూడంగానే భయపడకండి. First root of one three three two, one three three టూని మనం ఫ్యాక్టరైజ్ చేద్దాం sir. One three three two ఇది చూడంగానే మనకు ఇది త్రీతో డివైడ్ అవుతుంది. మూడు నాలుగు పన్నెండు, మూడు నాలుగు పన్నెండు, మూడు నాలుగు నాలుగు ఫోర్ ట్రిపుల్ వన్ జర్ అంటే ఇది త్రీ థర్టీ సెవెన్ జర్. దీన్ని మనం thirty seven into three four jar twelve, twelve three jar thirty సిక్స్గా రాసుకోవచ్చు. Thirty seven into thirty six అంటే root x plus root y ఏమైంది? సిక్స్ రూట్ థర్టీ సెవెన్ అయింది. Root thirty seven right hand side ఉంది, అది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటేనే మనకు right hand side root thirty seven రావాల్సింది. అంటే రూట్ ఎక్స్ ఏమో ఏ రూట్ థర్టీ సెవెన్ ఫామ్లో ఉండాలి, ఆ రూట్ వైలో అయినా రూట్ థర్టీ సెవెన్ ఉండాలి. అంటే ఏమవుతుంది answer? A plus B equal to six అవుతుంది. ఏ ఒకటి కావచ్చు, బి ఐదు కావచ్చు, ఆర్ ఏ ఐదు కావచ్చు, బి ఒకటి కావచ్చు, రెండు నాలుగు నాలుగు రెండు, అలా ఒకటి ఐదు రెండు నాలుగు మూడు మూడు నాలుగు రెండు ఐదు ఒకటి, ఒకటి నుంచి ఐదు వాల్యూలు. ఎక్స్ అండ్ why ఎన్ని వాల్యూలు తీసుకుంటుంది? ఐదు వాల్యూలు తీసుకుంటుంది. ఇక్కడ మీరు root thirty seven right hand side ఉంది కాబట్టి ఐదర్ ఇదైనా రూట్ థర్టీ సెవెన్ ఫామ్లో ఉండాలి, ఇదైనా రూట్ థర్టీ సెవెన్ ఫామ్లో ఉండాలి. కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో A N C app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.